పురుషులకి మీరు టెస్ట్ చేస్తున్నప్పుడు ఏ ఏ క్వాలిటీ, క్వాంటిటీ అన్ని చూస్తారా of the sperm?
ఎస్. Yeah, so basically మనం స్పర్మ్ అనాలిసిస్ ఇస్తాము. స్పర్మ్ అనాలిసిస్ ఇవ్వటానికి కూడా చాలా మెటిక్యులస్గా ఇవ్వాలండి. ఈ రోజు కపుల్ వచ్చారు, ఈ రోజు మీరు స్పర్మ్ ఇవ్వండి అంటే no, we cannot test the semen just right now. Sperm test ఇవ్వాలి అంటే యాబ్స్టినెన్స్ అంటే హస్బెండ్ వైఫ్ కలిసిన తర్వాత అట్లీస్ట్ ఒక 3 to 4 days gap ఉండాలి. కొందరు నిన్నే ఇంటర్ కోర్స్ అయ్యి వస్తారు, ఈరోజు స్పర్మ్ ఇస్తారు, క్వాంటిటీ తక్కువ వస్తుంది, సో కౌంట్ తక్కువ అని టెన్షన్ పడతారు.
అది యాక్యురేట్గా ఉండదు.
Yes, definitely. కొంతమంది నెల నెల ముందు ఎప్పుడో కలిసి ఉంటారు, వాళ్ళు కుదరక ఈ రోజు వచ్చారు. So all dead sperms, quantity ఎక్కువ వస్తుంది but everything will be dead in that. So ఇలా రాంగ్ రిపోర్టింగ్ ఉంటుంది.
ఓహో!
జస్ట్ 3 or 4 days కలిసి ఉన్న తర్వాత గ్యాప్ ఇచ్చి స్పర్మ్ అనాలిసిస్కి వస్తే కరెక్ట్గా స్పర్మ్ శాంపుల్ వస్తుంది అనమాట. And also proper hydration and then అడిక్వేట్గా sperm ల్యాబ్లోనే collect చేసుకోవాలి. మనం ఇన్ హౌస్ కలెక్ట్ చేసుకోవాలి. మీరు ఇంట్లో కలెక్ట్ చేసి తీసుకురావటము అలా కాకుండా సెంటర్లో వచ్చి ఒక స్టెరైల్ స్పర్మ్ బాటిల్లో మనం స్పర్మ్ కలెక్ట్ చేసి ఇచ్చిన దాన్ని టెస్ట్ చేస్తే అక్యురేట్ స్పర్మ్ కౌంట్ తెలుస్తుంది మనకి. సో క్వాలిటీ అనేది తెలియదండి, quantity we can see. Quantity ఎలా ఉంది, కౌంట్ ఎలా ఉంది, కదులుతున్నాయా లేదా, అసలు స్పర్మ్స్ చనిపోయి ఉన్నాయా, పస్ సెల్స్ ఉన్నాయా, ఇన్ఫెక్షన్ ఉందా స్పర్మ్లో, ఇవన్నీ కూడా చూస్తాం. Not just the sperm parameters. And quality అనేది తెలుసుకోవడం చాలా కష్టం. మన కౌంట్ తెలుస్తుంది బట్ స్పర్మ్ ఎంత యాక్టివ్ ఉంది, ఇది ప్రెగ్నెన్సీ ఇవ్వగలుగుతుందా లేదా అనే దానికి టెస్ట్ ఉండదు అనమాట.
యూజువల్లీ ఓవ్యులేషన్ పీరియడ్ నుంచి, ఓవ్యులేషన్ పీరియడ్లో టిపికలీ ఇద్దరు హస్బెండ్ వైఫ్ కలిసిన తర్వాత ఎన్ని గంటల వరకు ఆ స్పర్మ్ యాక్టివ్గా ఉంటుంది? 72 అవర్స్ అంటారు, రైటేనా?
Yes,
72 hours వరకు ఆ ప్రెగ్నెన్సీ దాల్చడానికి అవకాశం ఉంటుందంటారు కదా?
అవునండి.
సో టిపికలీ మరి అంటే మీరు టెస్ట్ చేసినప్పుడు 72 అవర్స్ వరకు, ఇంటర్ కోర్స్ అయిన 72 అవర్స్ వరకు మళ్ళీ కొత్త స్పర్మ్ ప్రొడ్యూస్ కాదా పురుషుల్లో?
యా, సో యా స్వప్న గారు, ఇది ట్రిక్ అంటే మంచి క్వశ్చన్ అడిగారు. సో ఇక్కడ స్పర్మ్ కంటే ఏంటంటే ఎగ్ టైం ఇంపార్టెంట్. సో విమెన్లో ఎగ్ విడుదలైన తర్వాత 24 to 30 hours మాత్రమే it will wait in the tube. So egg is like a Rani, everybody should come to it. Sperm is the one which should travel to the egg and fertilize it. So egg will wait in the tube just for 24 to 30 hours. Is it coming? Is it fertilizing? Then it will form an embryo. If it's not coming, it will degenerate.
అంతే.
అట్లా అనమాట. So egg stays only for 24 hours. So అది మనం కరెక్ట్గా క్యాచ్ చేయాలి. As fertility experts we're experienced to do this. ఎంతసేపు అయింది ఓవ్యులేట్ అయ్యి, ఇంకెంత టైం ఉంది, ఎంత సేపట్లో వీళ్ళు కలిస్తే ప్రెగ్నెన్సీ రావచ్చు, are she is already ఓవ్యులేటెడా, ఇంకా ఛాన్స్ పోయిందా, ఇవన్నీ కూడా మాకు స్కాన్స్ ద్వారా క్లియర్గా కనిపిస్తాయి అనమాట. So the main factor is the egg. And sperm ఒక్కసారి బాడీ లోపలికి వెళ్ళిన తర్వాత 2 to 3 days, like 48 to 72 hours ఉంటుంది అనమాట. సో ఎగ్ రిలీజ్ అయ్యే కంటే ముందు ఒకసారి స్పర్మ్ వేసుకోవచ్చు, ఎగ్ రిలీజ్ అయిన తర్వాత కూడా వేసుకోవచ్చు, సో that మనం టైమింగ్ మిస్ అవ్వము. సో అట్లా sperm life span is more than egg life span అలా.
Okay.